మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रिय कारिणी।
सुर नर मुनि बिनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी, श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रिय कारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे,
मैया ठाड़े कर जोरे।
शेष सुरेश नारद,
शेष सुरेश नारद,
गुण गावे तोरे।
जय लक्ष्मी माता।
महालक्ष्मी माता,
जय महालक्ष्मी माता।
सदा निभाना हमसे,
सदा निभाना हमसे,
स्नेह भरा नाता।
जय लक्ष्मी माता, जय लक्ष्मी माता, जय महालक्ष्मी माता, जय लक्ष्मी माता,
హే జగన్మాత, నా మొర ఆలకించమ్మా. నా పుత్రుడు భైరవుడికి కూడా ధర్మ మార్గాన్ని అనుసరించడానికి ఇంకొక అవకాశం ఇవ్వు. బహుశా అతడు ధర్మ మార్గానికి తిరిగి రావచ్చు, తన తప్పులు తెలుసుకోవచ్చు. ఈ విధంగా నాకు పుత్రశోకం నుంచి విముక్తి కలుగుతుంది. మాతా, నా మొర ఆలకించు. మాతా, నా విన్నపం విను. నా పుత్రుడు భైరవుని జలబంధనం నుండి విముక్తి గావించమ్మా.
తథాస్తు.
చూడు చూడు వైష్ణవి, నేను నీ బంధనం నుండి ముక్తుడనయ్యాను. నేను ముక్తుడనయ్యాను. నీ మాయ నశించిపోయినది. కాని నువ్వు నన్ను నాశనం చెయ్యలేవు. ఇప్పుడు నేను దేన్నైనా నాశనం చెయ్యగలను. అంతెందుకు, నిన్ను కూడా. ఆ నిన్ను కూడా వైష్ణవి. కాని నేను నిన్ను నాశనం చెయ్యను, చెయ్యలేను కూడా. ఎందుకంటే ఇప్పుడు నేను నిన్ను నాశనం చెయ్యదలుచుకోలేదు. నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. నేనిప్పుడే నీ వద్దకొస్తున్నాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు నువ్వు నన్ను కాదు, నేనే నిన్ను బంధించడానికి వస్తున్నాను. వివాహ బంధంతో నిన్ను బంధించడానికి వస్తున్నాను. ఇప్పుడు నీ మాయలు నా మీద చెల్లవు. ఇప్పుడు చెల్లేది నా ప్రేమ మంత్రం. నేను నిన్ను నా రాణిని చేసుకుంటాను. నా రాజ్య పరిస్థితి ఏమిటో ముందుగా నేనొక్కసారి చూసుకోవాలి. నేను నీ దగ్గరకు అవశ్యం వస్తాను. కాకపోతే కొంతకాలం నిరీక్షించు వైష్ణవి, కొంతకాలం నిరీక్షించు. వైష్ణవి! వైష్ణవి!
ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
వైష్ణవీమాత, నీవే దుర్గవి, నీవే కాళికవి, నీవే గౌరవి, నీవే మహిషాసురుణ్ణి వధించావు.
ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
నీవే పాపాత్ములైన అసురులు శుంభ నిశుంభుల్ని వధించి దేవతల్ని రక్షించావు.
ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
వైష్ణవీమాత, నీవే ఈ అవతారంలో మానవజాతికి అసురుల అత్యాచారాల నుంచి విముక్తిని ప్రసాదించావు.
ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
మాతా, మేము మీ శరణు కోరి వచ్చాం, మాకు శరణునివ్వండి.
ఓం విష్ణవే నమః.
వైష్ణవీ మాతకి, వైష్ణవీ మాతకి, వైష్ణవీ మాతకి, వైష్ణవీ మాతకి, వైష్ణవీ మాతకి, వైష్ణవీ మాతకి, వైష్ణవీ మాతకి.
శుభమస్తు. ఆసీనులు కండి.
వైష్ణవీమాత వద్దకు వెళ్ళిన ఏ యాచకుడు రిక్తహస్తాలతో తిరిగి వెళ్ళేవాడు కాదు. ఆమె కృపాకటాక్షాల వల్ల సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసేవి. సూర్యదేవుని అక్షయ కమండలం యాచకులకు ఆహారాన్నిస్తూ ఎన్నడూ అలుపే ఎరుగలేదు.
చాలు మాతా, చాలు. కమండలంలో ఉన్న భోజనమంతా నాకే పెడితే ఇతరులకేం వడ్డిస్తావు?
సంకోచించవలసిన అవసరమేం లేదు. తృప్తిగా భోంచేయండి. ఈశ్వరుని కృపవల్ల అందరికీ భోజనం ఉంటుంది.
వైష్ణవీమాత గొప్పదనం గురించి త్రికూట పర్వతంపై నివసించే రాక్షసులకి ఏమాత్రం తెలియదు. వారు అన్యాయాలు, అక్రమాలు, అత్యాచారాలు హద్దుపద్దు లేకుండా చేస్తున్నారు.
ఓం విష్ణవే నమః.
ఇంతేనా? ఇది చాలదు. ఇదెలా ఉందంటే బాగా తినేవాడికి ఒక పంటి కింద కూడా రాదు. ఇంకొంచెం వడ్డించండి మాత. పది మంది తినే భోజనం నేనొక్కడనే తినగలను.
వత్స, ముందు నువ్విది భుజించు.
అలాగే వడ్డించండి. అలా కాదు, ఇలాగా. చూడండి, కమండలంలో భోజనం పూర్తయిపోయింది. ఇంకాస్త ఉండుంటే నా ఆత్మ తృప్తి చెందేది.
అలాగే.
ఇంత చిన్న కమండలంలో ఇంతమందికి భోజనమా? అసంభవం.
కమలభవుని కమండలంలో గంగ ఉన్నప్పుడు వైష్ణవీమాత కమండలంలో నాలుగైదు వందల మందికి భోజనం ఉండదా?
ఇదంతా మాతలీల.
ఇది మాత కృప.
నాదేం లేదు, అంతా పరమేశ్వరుని కృప.
మాతేశ్వరి, నన్ను క్షమించండి. నేను తమని సరిగా గుర్తించలేకపోయాను. తమరు మహనీయులు. తమ కృప అనంతం. తమ దివ్యత్వాన్ని చాటడం కోసమే ఇలా చేశాను. ఇక్కడికొచ్చి తమ లీలని చూశాను, తమని దర్శించుకున్నాను, ధన్యుణ్ణయ్యాను. వైష్ణవీ మాతకు, వైష్ణవీ మాతకు!
అసుర్రాజా, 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 అసుర్రాజా! మన పరమశత్రువైన విష్ణు జపం మనకి దగ్గరలోనే ఉదయం సాయంత్రం కూడా జరుగుతోంది.
జపం చేస్తున్నారా? ఎవరు? ఎవరా దుస్సాహసం చేసింది?
ఒక మామూలు సాధ్వి.
ఏమన్నావు? ఒక సాధ్వి పూజ చేస్తోందా? విష్ణువు కోసం నిరంతరం పూజ చేస్తోందా?
అవును అసుర్రాజా.
విష్ణువు మనకి శత్రువు. అతడి తపస్సు చేసేవారెవరైనా మన అసురులకి పరమ శత్రువు.
మహారాజా, ఆ సాధ్వి మహామాయావిని అని తెలిసింది. మన పరమశత్రువైన విష్ణువుని జపించి ఇంకా బలవంతురాలవుతుందట.
మనం మన శత్రువుకి బలాన్ని ప్రాప్తించనివ్వకూడదు.
మహారాజా, మీరు నిజంగానే నిజం చెప్తున్నారు. నాకు సందేహంగా ఉంది. ఈ రాకుమారి ఆ రాకుమారి కాదు కదా. ఈమె అసురేశ్వరుడైన భైరవుణ్ణి జలసీమలో బందీని గావించిందేమో.
ప్రధానమంత్రి, నువ్వు చెప్పేది వింటుంటే అది రాకుమారి వైష్ణవి అనిపిస్తోంది.
అవును మహారాజా, అవును. ఏది ఏమైనా ఈ రాకుమారి వైష్ణవి అయి ఉండాలి. అందువల్ల నాకు ఈ సమస్త అసురజాతి సంకటంలో పడిందనిపిస్తోంది.
అప్పుడు సమస్య మరింత క్లిష్టమైంది.
అవును, అవును, సమస్య క్లిష్టమైందే, ఏదో ఒకటి చేయాలి.
సమస్య క్లిష్టమైంది. మనం ఏదో ఒకటి చేసి తీరాలి.
సమస్య క్లిష్టమైందే, ఏదో ఒకటి చేయాలి మహారాజా, ఏదో ఒకటి చేసి తీరాలి.
అవును, సమస్య క్లిష్టమైంది, మనం ఏదో ఒకటి చేసి తీరాలి.
ఆగండి!
మహారాజా, నా ఉద్దేశంలో ఆ నాగిని తన తపో బలంతో మహాసర్పంగా రూపుదాల్చకముందే మనం దాని కూరలు పెకలించాల్సి ఉంది. దాని విషపు కూరలు పెకలించాల్సిందే.
ఇది కేవలం మనకే కాదు, సమస్త అసుర జాతి రక్షణ గురించిన సమస్య. అందుకని నువ్వు సమస్త అసుర ప్రముఖుల దగ్గరకు వెళ్ళి వైష్ణవిని గురించి అవగతమయ్యేలా చెప్పు.
తమ ఆజ్ఞ మహారాజా.
ఇక మనందరం కలిసి ఆ సాధ్వి తపస్సుని భంగం చేద్దాం.
ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
వైష్ణవి,
ఓం విష్ణవే నమః.
వైష్ణవి,
ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
ఏ సాధ్వి, ఆపు నీ జపాన్ని. ఆ ఏ మాయావిని, మాయ చూపిస్తున్నావా మాకు? దాడి చేయండి, దాడి చేయండి, దాడి చేయండి.
దాడి చేయండి, దాడి చేయండి.
మాతా, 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 మాతా,
భైరవా, నాయనా భైరవా,
ప్రణామాలు మాతా. చూడు మాతా, నీ పుత్రుడు ఇంతకుముందులాగే కుశలంగా ఉన్నాడు. నేను వైష్ణవి మాయ నుంచి ముక్తుడనై వచ్చాను.
దేవీమాతను నేను ప్రార్థించాను. దాని ప్రభావం వల్ల నీవు బంధవిముక్తుడివయ్యావు. నా మాత నా ప్రార్థన విని నిన్ను విముక్తుణ్ణి గావించింది. ఇప్పుడు నీవు ఆ దేవీమాతకు ధన్యవాదాలు చెప్పాలి పుత్రా.
ఏ దేవికి మాతా?
మహాలక్ష్మీమాతకి. ఆమె మరో రూపమే వైష్ణవీదేవి.
వైష్ణవిని దేవి అని అంటున్నావా? మాతా, నువ్వు కూడా ఆ వైష్ణవి మాయలో పడిపోయినట్టున్నావు.
నేను మాయలో పడలేదు పుత్రా. ముఖ్యంగా చెప్పాలంటే నీ కళ్ళకే మాయపొరలు కమ్మాయి.
అందుకే నీవు మహాలక్ష్మీమాత ప్రత్యక్ష లీలల్ని, వైష్ణవీదేవి సత్యరూపాన్ని చూడలేకపోతున్నావు.
మాతా, ఒక తుచ్చ నిర్బల స్త్రీని నా వంటి బలవంతుడు పరమశక్తివంతురాలని ఎలా అంగీకరిస్తాడు?
నేను కూడా నిర్బల స్త్రీనే. మరి నన్నెందుకు గౌరవిస్తున్నావు? ఆ?
నీవు నా మాతవు. నీవు నా వంటి బలిష్ఠునకు జన్మనిచ్చావు.
కాని వైష్ణవీదేవి జగన్మాత స్వరూపం.
ఇది అబద్ధం.
అదే బూటకమైతే మరి నీ శక్తి వైష్ణవీదేవి ముందు నిర్వీర్యం ఎలా అయ్యింది? నీ సైన్యమంతా నీళ్లల్లో గడ్డిపరకలా ఎందుకు కొట్టుకుపోయింది? నీవా మాత వైష్ణవీదేవి మాయాప్రభావం నుంచి విముక్తుణ్ణై వచ్చాననంటున్నావు. మరా మాయ నశించి నీవలనే నీ సైన్యమంతా ఎందుకు తిరిగి రాలేదు? అదే నిజం పుత్రా. ఆ వైష్ణవీదేవి నీపై తన ప్రకోపాన్ని చూపించింది, నాపై తన కృపను చూపించింది. నా ప్రార్థన్ని స్వీకరించి నిన్ను విముక్తుణ్ణి చేసింది. జగన్మాత ఒక సాధారణ మాత యొక్క మమకారపు విలువను కాపాడుతూ నీవు ధర్మమార్గానికి మళ్లడానికి ఒక చివరి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని నీ గర్వకారణంగా నీ చేతి నుండి జారిపోనీకు పుత్రా, జారిపోనీకు.
నా నుంచి తప్పించుకుపోయింది. కాని ఇప్పుడు నేను తనని వెళ్ళనివ్వను. తనెక్కడున్నా సరే నేను వెతికి పట్టుకుంటాను. నేను ఎప్పటి వరకు నా అధీనంలోకి తీసుకురాలేనో అప్పటి వరకు నేను సుఖంగా ఉండలేను.
నీకు శక్తుందన్న గర్వంతో మహామహా అసురులందరితో కలిసి వైష్ణవీదేవి తపస్సును భంగం గావించే దుస్సాహసం చేశావు. కాని అది సఫలం కాలేదు. వైష్ణవిదేవితో తలపడాలని ఏ ఒక్కరు ప్రయత్నించినా వారు నశించి భస్మమైపోతారు.
నన్ను భస్మం గావించే శక్తి ఆ వైష్ణవికి ఉండుంటే ఇలా భయపడి నాకు దూరంగా పారిపోయేది కాదు. మాతా, నీకు సరిగ్గా తెలియదు. కాని ఒకటి నాకు బాగా తెలుసు. ఆమె నా శక్తికి భయపడిపోయినది. నాకు భయపడే ఆమె రాజసింహాసనమును త్యజించి దూరంగా పారిపోయినది. కాని దానికి అంత అవసరం లేదు.
వైష్ణవి మూర్ఖురాలు. ఆమె నా ప్రేమకు భయపడిపోయినది. ఆమె నన్ను మాయాశృంఖలాలతో బంధించినది. ఇప్పుడు నేను నా వివాహ బంధంతో బంధిస్తాను.
ఈ పంతం వదిలిపెట్టు పుత్రా, వదిలిపెట్టు.
లేదు మాతా, అది జరగని పని. నేనింతకు ముందు కూడా నీకు వాగ్దానం చేశాను, వైష్ణవిని నీ కోడలిగా ఇంటికి తీసుకొస్తానని. కాని ఇప్పుడు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఒకటి, వైష్ణవిని తమ కోడలిగా చేసి తమ చరణాల చెంత పడవేస్తాను, లేదా నా ముఖాన్ని మీకు ఎప్పటికీ చూపించను. ప్రణామం మాతా.
జగన్మాత వైష్ణవీదేవి, భైరవుడు నా పాదాల్ని స్పృశించి నీ వద్దకు వస్తున్నాడు. నీవు వాని తప్పును క్షమించి నీ చరణాల చెంతకు చేర్చుకో తల్లి, చేర్చుకో.